కడప అసెంబ్లీ నియోజకవర్గ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ముఖ్యంగా గల్ఫ్లో ఉన్న నా సోదరులు, హిందువులు, ముస్లిమ్స్లు, క్రైస్తవులు, హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి, హమ్ సబ్ హై భాయి భాయ్, వాళ్ళందరూ నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళందరికీ నా మనసు పూర్తిగా నమస్కరిస్తూ తెలియజేస్తున్నాను. సమయం సమయం చాలా తక్కువ ఉన్నందువల్ల కడపలో పొద్దున్న ఆరు గంటల నుంచి రాత్రి పది వరకు తిరుగుతూనే ఉన్నాను. ఈరోజు నేను ముఖ్యంగా ఈ వీడియో చేసేదానికి కారణం ఏమంటే, ఉర్దూలో మాత్రమే చెప్పాను, ఈరోజు తెలుగులో కూడా నా అన్నలకు, నా తమ్ముళ్లకు నేను చెప్తున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లకు, కార్యకర్తలకు, అన్నలకు, తమ్ముళ్లకు, అక్కలకు, చెల్లెళ్లకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. మీకు తెలుసు నేను పార్టీకి ఎంత సేవ చేశానో. రాజశేఖర సార్ ఉన్నప్పటి నుంచి, జగన్ సార్ పార్టీ జగన్ గారు పార్టీ పెట్టినప్పటి నుంచి నేను పార్టీకి సేవ చేస్తూ వచ్చాను. నాకు చాలా అన్యాయం జరిగింది. అందుకు మీరందరూ సహకరించాలి. మీకు కూడా చాలా అన్యాయం జరిగింది. అయితే మీరు బయటికి రాలేకపోతున్నారు. నేను బయటికి వచ్చేసాను. మరియు కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, కౌన్సిలర్లు మరియు నా మిత్రులు, నా శ్రేయోభిలాషులు ప్రతి ఒక్కరికి పేరు పేరున పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారములు మళ్ళీ తెలియజేస్తున్నారు మళ్ళీ తెలియజేస్తున్నాను. మీరందరూ నన్ను సహకరించి నన్ను ఓటు వేసి వేయించి, మీరే కాదు మీ ఫ్యామిలీ, మీ బంధువులు, మీ మిత్రులు ఎంతమంది ఉండారో అంతమందికి చెప్పి వేయించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మళ్ళా చెప్తున్నాను, సుమారు ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి నేను ప్రజాసేవ చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి తెలిసిందే, కడపలో నాకు సానుభూతి ఉంది ఆ దేవుని దయ వల్ల. మీరందరూ సహకరిస్తే ఖచ్చితంగా నేను ఎమ్మెల్యే అవుతాను, ప్రజాసేవలో ఖచ్చితంగా నేను ఉంటాను. ఈ అంజద్ బాషా మాదిరిగా స్థలాలు దోచుకోవడము, ముస్లిమ్స్కు సుమారు రెండు వందల మందికి కేసులు పెట్టినాడు, అట్లా చేయడము, పొద్దున లేస్తానే వాడు వాడు తిరిగి ప్రజలకు సేవ చేస్తానని తెలియజేస్తున్నాను. తర్వాత ఒక ఓటు షర్మిలమ్మకు, ఒక ఓటు నాకు, హస్తం గుర్తుకు వేసి వెయ్యించి గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.